రామ శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ ఓ రామ జయ రామ జయ జయ రామ రామ జయ జయ రామ జయ జయ రామ రామ జానకి రామ అయోధ్య శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జయ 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 రామ జయ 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 Ayodhya Rama Sitarama Ayodhya Rama Srirama Jaya Rama Jaya Jaya Rama. Rama Lakshmana Rama Lakshmana Rama Lakshmana Rama Lakshmana Rama Lakshmana Rama Lakshmana Janaki Rama Lakshmana Janaki Rama Lakshmana Janaki Rama Lakshmana Rama Lakshmana Rama Lakshmana Janaki Rama Lakshmana Rama Lakshmana Rama Lakshmana Janaki జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ, ఎవరు ప్లేస్లో కూర్చుంటే శాస్త్రార్చన చేసినటువంటి అయోధ్య అక్షంతలు మీ శిరస్సు మీద పూజారి గారు వచ్చి వేస్తారు. దయచేసి మీ ప్లేసులో మీరు కూర్చుంటే అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలతో మన శ్రీరామచంద్రమూర్తికి శాస్త్రార్చన చేశాము. ఆ అక్షంతలు తెచ్చి మీ శిరస్సు మీద వేస్తారు, ఆశీర్వదిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోండి. ఆశీర్వాదం అయిపోయిన తర్వాత.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
లేదు, ఇది ఇంతవరకు తీయలేదు, మళ్ళీ తీయలేదు.
హలో,
అయోధ్య దేవాలయం పూర్తిగా ఉంటుంది.
దయచేసి ఎంతో శ్రద్ధగా ఒక గంట కాలం నుంచి మనం హరే రామ హరే కృష్ణ స్తోత్రాన్ని చేశాం. దయచేసి అందరూ కూడా ప్రశాంతంగా కూర్చున్నట్టయితే మీ వద్దకు వచ్చి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతలతో మన శ్రీరామచంద్రమూర్తికి శాస్త్రార్చన చేయడం జరిగింది. అక్షంతలతో పండితుల వారు వచ్చి మీకు ఆశీర్వదిస్తారు. అనంతరం ఉత్తర ద్వారం ద్వారా లోపలికి ప్రవేశించి శ్రీరామచంద్రమూర్తి దర్శనం గావించి ఆంజనేయుడు వెనకాతల అయోధ్యలో ప్రతిష్ఠ గావించబడినటువంటి బాలరామ ప్రతిష్ఠ చేసినటువంటి ఆ విగ్రహాన్ని లక్ష్మీ ద్వారా అక్కడ చేసి ఉంచాం. ఫోటో దర్శించి ప్రసాదాన్ని తీసుకుని స్వీకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే దీపం ముట్టించాల్సిన వారు ఒక్కరు మాత్రమే ఒక టోకెన్ ఫ్రీగా ఇస్తున్నారు అక్కడ. ఆ టోకెన్ పట్టుకుని సాయంత్రం మీరు ఐదు గంటల తర్వాత ఐదు గంటల ప్రాంతంలో మీ ద్వారబంధం దగ్గర మీ ఇంటి దగ్గర ఐదు జ్యోతులను వెలిగించి శ్రీరామనామాన్ని పఠించి తదనంతరం ఆ టోకెన్ పట్టుకుని కోవిల్ దగ్గరకు వస్తే ఒక ఉచితంగా ఒక దీపాన్ని వెలిగించడం ఇవ్వడం జరుగుతుంది. ఆ దీపాన్ని ఇక్కడ వెలిగించరు కానీ దయచేసి భక్తులు గమనించగలరు. దేనికోసం గాబరా పడకండి, మన వద్దకే రాముడు పంపించాడు, దయచేసి గమనించగలరు. జయ శ్రీరామ్.
రైట్.